అమరావతిలో ప్రపంచ స్థాయి క్వాంటం వ్యాలీ నిర్మించడమే లక్ష్యంగా పనిచేస్తున్నారు ఏపీ CM Chandrababu. విద్యార్థులకు క్వాంటం టెక్నాలజీపై ఆసక్తి కలిగించడానికి ఒకేసారి 50,000 మంది స్టూడెంట్స్ తో టెలికాన్ఫరెన్స్ ద్వారా క్వాంటం టాక్ బై cbn కార్యక్రమం నిర్వహించారు. ఈ ప్రోగ్రాంలో విద్యార్థులకు CM Chandrababu బంపర్ ఆఫర్ ప్రకటించారు. ఏపీ నుంచి ఎవరైనా క్వాంటం టెక్నాలజీలో nobel prize సాధిస్తే వారికి 100 కోట్లు ఇస్తామని చెప్పారు. 25 ఏళ్ల క్రితం విజన్ 2020 కార్యక్రమం ద్వారా హైదరాబాద్లో సైబరాబాద్ నిర్మాణం చేసి గ్లోబ్ IT హబ్గా అభివృద్ధి చేసిన అనుభవం chandrababu సొంతం. ఆ ఎక్స్పీరియన్స్ తో ఇప్పుడు ఏపీని క్వాంటం విప్లవానికి కేంద్రంగా మార్చే ప్రయత్నంలో ఉన్నారు. ప్రపంచంలో ఉన్న మొత్తం IT నిపుణుల్లోని ప్రతి నలుగురిలో ఒకరు భారతీయులే. వీరిలోనూ తెలుగు వాళ్లే ఎక్కువ. ఇదే బాటలో క్వాంటం టెక్నాలజీలోనూ ఏపీ యువత అగ్రస్థానంలో ఉండాలని ఆకాంక్షించారు CM Chandrababu. క్వాంటం స్కిల్స్ లో శిక్షణ ఇవ్వడం ద్వారా ఈ టెక్నాలజీలో నిపుణులైన మానవ వనరులను తయారు చేసేందుకు ఏపీ ప్రభుత్వం స్కిల్ రోడ్ మ్యాప్ సిద్ధం చేసింది. 1,00,000 మంది క్వాంటం నిపుణులను తయారు చేయడం కూటమి ప్రభుత్వం లక్ష్యం. ఒక్క ప్రకటనతో 54,000 మంది విద్యార్థులు క్వాంటం టాక్ బై cbn కార్యక్రమం కోసం రిజిస్టర్ చేసుకోవడం ఒక రికార్డు. ఇక ఇంతమంది స్టూడెంట్స్ భవిష్యత్ టెక్నాలజీపై ఆసక్తి చూపించడం పట్ల ముఖ్యమంత్రి సంతోషం వ్యక్తం చేశారు. వచ్చే 2 ఏళ్లలో క్వాంటం సాఫ్ట్వేర్తో పాటు కంప్యూటింగ్ పరికరాల ఉత్పత్తిని కూడా అమరావతి నుంచి ప్రారంభించనున్నారు. అందరికంటే ముందుగా భవిష్యత్ టెక్నాలజీని అడాప్ట్ చేసుకోవడం వల్ల ఏపీకి ఫస్ట్ మూవర్ అడ్వాంటేజ్ ఉంటుంది.